ఏం చేస్తారు బేటా?
Bracelet చేస్తున్నామమ్మ.
నీకోసమే అమ్మ.
దేంతోరా నాన్న bracelet?
Chalk piece.
నువ్వు అమ్ము?
చాపీస్తో చేస్తున్నాను.
ఎవరికి వచ్చిందమ్మా ఈ ఐడియా?
నాకే.
చాలా చాలా కష్టంగా ఉంటుంది. చూస్తుంటే సింపుల్ ఉంటుంది కానీ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. కొంచెం మిస్టేక్ పోయినా చాపీస్ అంతా bracelet మొత్తం వేస్ట్.
వేస్ట్ అయిపోతుంది.
అంతేనా?
అంతే, అట్లనే ఉంటుంది.
ఇంత పని మీద ఇంత
అందుకే మేము మెల్ల చేస్తున్నాం.
ఇంత సైలెంట్ కూర్చుంటే నేను ఏం చేస్తుర్రో అనుకున్నా.
ఇదే అందుకే ఏమంటారు, ముందు చేసేటప్పుడు అంతా చూసుకొని చేయాలి. లేకపోతే కొంచెం మిస్టేక్ పోయినా కూడా bracelet ఇంకా రాదు.
చూద్దాం చిన్ని.
ఇంకో ఇట్లా ఇరిగిపోతుంది. ఇరిగిపోయింది, ఇరిగిపోయిన చాలా
Wow, super chalk piece bracelet. ఎవరికి వచ్చిందమ్మా ఈ ఐడియా?
నాకే అమ్మ. అది నువ్వు ఆ స్కూల్ కాడ చాక్ పీసులు ఉంటే అయిపోతాయి కదా అమ్మ అప్పుడప్పుడు.
అప్పుడు నీ bracelet తీసి ఇట్లా రాసుకోవచ్చు.
అప్పుడు తీసుకొని రాయేసుకోవచ్చు.
ఆహా, రేపని.
కలర్ కలర్, అందుకే అన్ని కలర్స్ ఉన్నాయి మమ్మీ. నీకు ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు.
ఆహా.
ఇంతకుముందు ఇరిగిపోయినా అని చెప్పినాము మమ్మీ, చాక్ పీసెస్ ఇరిగిపోయినా ఎందుకు వేస్ట్ అని దాంతో చేస్తున్నాం మేము, నేను అక్క కలిసి.
Happy friendship day.
ఆహా, ఏం చెప్పకు. మా అక్క నా కోసం
చూపి bracelet.
చేసిన bracelet.
చూ.